ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
దయచేసి నడుస్తుంటారు భక్తులారా.
కొంచెం పుష్ చేయండి లేడీస్ వాళ్ళకు.
చెప్పండి. దస్తగిరి గారు వారి కుటుంబీకులు 111 రూపాయలు విరాళంగా సమర్పిస్తున్నారు.
Guys, ఇప్పుడైతే మనం ఖైరతాబాద్ లోని వినాయకుని దగ్గరికి వచ్చినాము. ఇక్కడ జనాలు చూడండి, చాలా రద్దీగా ఉన్నారు. ఇక్కడ ప్రసాదము, ఇక్కడ ఎంట్రన్స్ ఇది అనమాట. ఇక్కడ నుంచి మనం లోనికి వెళ్తున్నాం. ఇదే ఎంట్రన్స్ ఖైరతాబాద్ వినాయకుడికి ఏదైతే వెళ్తున్నాం మనం ఇప్పుడు. జనాలు మామూలుగా లేరు అబ్బా, పొద్దుటి నుంచి తగ్గడమే లేదు. ఇది ఒక సూపర్. ఇక్కడ అంతా చిన్న చిన్న అంగళ్ళు కూడా ఉన్నాయి మనకు కావాల్సిన అవసరాలకు. మీరు కూడా ఇక్కడకు విజిట్ చేయండి. నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను. చాలా మంది, చాలా రద్దీగా ఉంది ఈ ప్లేస్. ఒక వండర్ఫుల్, అద్భుతం, చాలా బ్యూటిఫుల్, సో నైస్. హైదరాబాద్ నగరంలోనే అతి పెద్ద వినాయకుని దగ్గరికి అయితే వచ్చాం మనం ఇప్పుడు.
200 రూపాయలు.
ఇక్కడ భక్తులు చాలా చాలా అంటే చాలా రద్దీ పెరుగుతూనే ఉంది ఇక్కడ. చూడండి, ఇక్కడ చిన్న చిన్న అంగళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, అగో చాలా అంటే చాలానే ఉన్నాయి ఇక్కడ. ఐస్ క్రీమ్, ఇక్కడ గాంధీ తాత కూడా ఉన్నాడు. గాంధీ తాతలు అంటే చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఒకరొకరు ఒక చూడండి, మంది చాలా రద్దీగా అయితే ఉన్నారు. నడవడానికి కూడా సందు లేని విధంగా ఉన్నారు. చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి ఇక్కడ నుంచి. ఇటు లేదంట, ఇటు వెళ్ళాలంట. అటు తిరిగి లైన్ చేంజ్ చేసిండ్రు రద్దీ పెరిగేపటికి.
ఎంత?
चलो 100 में खाली भैया, 100 में, 100, 100, 100, 100, 100, 100।
कम नहीं आते। ఇక్కడ లేడీస్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ కమ్మలు, దండలు, ఇక్కడ అన్ని కొన్ని 10 రూపీస్ కూడా ఉన్నాయి. ఒక్క ఇక్కడ మన ఇంటికి అవసరాలకి మనకు కావాల్సినట్టు కూడా ఇక్కడ షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మనకు అన్ని దొరుకుతాయి. వాచీలు ఉన్నాయి. మిర్రర్లు అన్ని అమ్ముతున్నారు ఇక్కడ. మన ట్యాగ్ లైన్ కూడా వేయించుకోవచ్చు, మన నేమ్స్ లాకెట్ పైన. నేను మటుకు ఏది వేపించలేదు. ఇక్కడ ట్యాట్లు కూడా వేయించుకుంటారు, వేయించుకుంటారు.
రాకుండా ఉండాల్సింది, అక్కడే అట్నుంచి అటే పోవాల్సింది.
చాలా సూపర్గా ఉంది ఇక్కడైతే. ఇంతమంది జనాల్లో నేను నడుస్తుంటే నాకు చాలా ఆనందం వేసింది. మధ్యలో వస్తుంటే ఇక్కడ ఒక దేవాలయం, గజ్జల లచ్చమ్మ దేవాలయం. లోనికి వెళ్ళలేదు. మనకు బుక్కులు కూడా దొరుకుతాయి ఇక్కడ, ఏవి కావాలన్నా. చాలా అంటే చాలా ఉన్నాయి ఇక్కడ. మనం చిన్నప్పుడు ఎప్పుడో తిరునాళ్ళలో పెట్టుకునేటివి మళ్ళీ ఇన్నాళ్ళకి నేను చూసి ఆశ్చర్యానికి గురయ్యాను. చాలా మంది ఉన్నారురా బాబు. ఇది ఒక్క లైనే కాదు, ఇట్లాంటివి చాలా లైన్లే ఉన్నాయి ఇక్కడికి రావడానికి. గాంధీ తాత. దండలు కూడా కనబడతాయి మనకి ఇక్కడ. ఇక్కడ నుంచి మరి ఇట్లా రైట్ తిరగాలి. ఇగో, లాస్ట్ నుంచి వచ్చాము మనం. మంది క్రౌడ్ ఎక్కువ ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి కొంచెం జనాలు తగ్గిపోయారు, తగ్గినట్టు అనిపిస్తారు. కానీ ఇక్కడ ప్లేస్ విశాలంగా ఉంది, అందుకు మనకు చాలా బాగా నీట్గా నడవడానికి బాగుంటుంది మనకు. ఆడ అడుగుల్లో అడుగు వేయడానికి కూడా కష్టమే. చూడండి, చాలా దూరమే వెళ్తా ఉన్నాము. ఇంకా ప్రతి తాన గేట్లు పెట్టేసినారు, క్లోజ్ క్లోజ్ అంటున్నారు. వెళ్ళాలి తప్పదు. చిన్న చిన్న దారి అయితే పెట్టిండ్రు వెళ్ళడానికి.
ఇక్కడ నుంచి మరి రైట్ తీసుకుంటే ఇప్పుడు మనకు దేవుడు కనపడతాడు, వినాయకుడు. ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నుంచి ఇలా మనం క్యూలో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి. అగో అక్కడ కనపడుతున్నాడు కదా మనకు ఖైరతాబాద్ వినాయకుడు. చేయగలిగి మనమైతే ఇప్పుడు లైన్లో వెళ్తున్నాం. టైమింగ్ ఎంతసేపు పడుతుందో తెలియదు. దాదాపుగా అంటే 4 లైన్లు ఉన్నాయి. పోలీసులు డ్యూటీ చేస్తున్నారు, అడుగు అడుగున పోలీసులే. చాలా అంటే చాలా పకడ్బందీగా డ్యూటీ చేస్తున్నారు పోలీసులు ఇక్కడ. పోలీస్ వాళ్ళ హ్యాండ్స్ అప్. ప్రతి అడుగు అడుగున వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడైతే మనం సగం మధ్యలోకి వచ్చినాం లైన్లో. మన లైన్ అయితే మధ్యలోకి వచ్చేసింది, ఆ లైన్ వెళ్తా ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తూనే ఉండాలి. చూడండి, ఇప్పుడైతే సగం వరకు వచ్చినాం మనం, ఇంకా వెళ్తూనే ఉండాలి. మనకైతే వినాయకుడు కొంచెం మనకు దర్శనం ఇస్తాడు చూడండి. లైన్ తగ్గడమే లేదు, పెరుగుతూనే ఉంది. వస్తూనే వస్తూనే ఉన్నాం. దాదాపుగా అంటే కిలోమీటర్ పైన వచ్చాము. రౌండ్ రౌండ్ తిరిగి వచ్చే లోపల ఇంకా ఎన్ని రౌండ్లు తిరగాలో ఏం లేదో తెలియదు. వేలలో భక్తులు అయితే ఇటుకు వస్తున్నారు. చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు. మీరు దయచేసి ఇక్కడికి వస్తే పిల్లలతో మటుకు రావద్దండి, ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ అనేది ఎక్కువ ఉంది. పిల్లలతో వస్తే అలా మోసుకొని ఉండాల్సి ఉంటుంది. ముందు ఒక అన్న ఎత్తుకున్నాడు. చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ పిల్లలతో వస్తే. చిన్న పిల్లల్ని ఎత్తుకొని రావద్దండి దయచేసి. చాలా దూరం నుంచి లైన్లు వస్తూనే ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా దూరం నుంచి వస్తూనే ఉన్నాం. దాదాపుగా అంటే మనకు 40 నిమిషాల దగ్గర దగ్గర అవుతుంది. ప్రతి సంబరం మీతోనే, నెయ్యి మరియు స్వీట్, గణపతి బప్ప మోరియా. అదే ఆ ట్యాగ్ లైన్ ఆడ ఉండేది.
మీడియా మిత్రులు అయితే వచ్చిండ్రు. ఇప్పుడు చాలా మందిని అడిగి తెలుసుకుంటున్నారు. వాళ్ళ యువతలకు వస్తే మనం కూడా చెప్తుంటిమి. ఇక్కడికి నాయకులు కూడా వచ్చిండ్రు. ఇలా ఉంటది నాయకుడు. అదే గెస్ట్ వచ్చిండు. మనమైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా దగ్గరకైతే వచ్చేసాం. ఇక్కడ అంతా చూడండి ఫ్రెండ్స్, ఎవరు ఏ విధంగా చూపించలేని విధంగా నేను చూపించబోతున్నా చూడండి. ఇలా మనం వస్తుంటే మనల్ని కూడా ఈ వీడియోలో తీస్తున్నారు. ఏ ఛానల్ బ్రో? 10 యూట్యూబ్. ఇలా మీడియా మిత్రులు అయితే సందడి అయితే చేస్తారు. చాలా విధంగా అయితే మాట్లాడుతున్నారు భక్తులు. బ్రో, ఇట్లా దేవా చేస్తున్నావా? ఇప్పుడైతే మనం వచ్చేసినాము ఇక్కడికి. చూడండి ఫ్రెండ్స్, అగా మనకు త్రిమూర్తి ఆకారంలో కనపడతాడు మనకైతే. చూడండి బ్రో, వాయమని కూడా తీయవా? మనల్ని అడుగుతున్నారు. ఓకే, గెస్ట్ తర్వాత గెస్ట్. మనమైతే వచ్చేసినాము. ఎన్నింటి వరకు ఉంటుంది దర్శనం బ్రో? దర్శనం ఎన్నింటి వరకు ఉంటది?
12 అయితే అన్న. 12, 12.
12 వరకు ఉంటుందా?
12 ఒకటి.
ఎన్నేళ్ళ నుంచి కూర్చోబెడుతున్నారు ఈడ వినాయకుడిని? ఎన్ని సంవత్సరాల నుంచి కూర్చోబెడుతున్నారు?
70, 75.
70 సంవత్సరం. ఇది 75 సంవత్సరం అంట వినాయకుని కూర్చోబెట్టడం. ఇక్కడ పోలీస్ సార్ వాళ్ళు కూడా చాలా అంటే చాలా శ్రమిస్తున్నారు. మనమైతే మొత్తానికైతే వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి రెండు కళ్ళు చాలా వస్తున్నాయి, చాలా సూపర్. చూడండి ఫ్రెండ్స్. అన్న ఎన్ని అడుగులు అన్న?
70.
70 అడుగులు అంట. 70 ఇయర్స్, 70. ఇయర్కి ఒక అడుగా, సంవత్సరానికి ఒక అడుగు పెంచుతారు. సంవత్సరానికి ఒక అడుగు పెంచుతున్నారు. ఈ సంవత్సరం 70 ఏళ్ళ సందర్భంగా 70 అడుగులు పెట్టిండ్రు. చాలా wonderful friends, super, so nice. చాలా అంటే చాలా. మనం దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. కోసం వాటర్ ప్యాకెట్లు కూడా పెట్టిండ్రు ఈడ, భక్తులు శ్రమించకుండా. చూడండి ఫ్రెండ్స్, అగా ఎంత క్రౌడ్ ఉందో, ఎన్ని లైన్లు మనం ఇంకా ఎన్ని సుట్లు తిరగాలో, ఇలా వచ్చి మరి ఎలా వెళ్ళాలో, ఇక్కడికి క్లోజ్ చేస్తారో మరి ఎలానో ఏం అర్థం కావడం లేదు. లైన్ అయితే చాలా అంటే చాలా దూరం ఉంది. ఇప్పుడు వెళ్తూనే వస్తూనే ఉన్నాను. దాదాపు కంటే ఒక అరగంట పైన అయిపోయింది. చూడు, ఇక లైన్లలో చాలా అంటే చాలా మంది ఉన్నారు. పోలీసు వాళ్ళు అడుగడుగున వాళ్ళ డ్యూటీ అయితే చేస్తూనే ఉన్నారు. వాళ్ళ ఆయన్సాప్ చాలా శ్రమతో కూడుకున్నది. ఒకటే తన నిలబడి నిలబడి ఉండాలంటే మనమే ఉండలేము. అలాంటిది వాళ్ళు ఉన్నారంటే గ్రేటే కదా. చిన్న గణపతికి అయితే కూర్చోబెట్టిండ్రు.
అక్కడ నిలబడేది లేదు. ఇలానే నడుచుకుంటూ వచ్చాము. అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చిన ప్రయోజనం లేదు. ఇక్కడ నుంచి మళ్ళీ లైన్ ఉంది. ఇలా వెళ్ళాలంటే చాలా టైమే పడుతుంది మనకు. చాలా అంటే చాలా టైమే పడుతుంది. వీడైతే వదిలేసిండ్రు లైన్లలో నిలబడలేక. చూడండి క్రౌడ్ ఎలా ఉందో ఇక్కడ. చాలా అంటే చాలా మంది ఉన్నారు చూడండి. ఈ కౌల్లో నేను కూడా ఇరుక్కున్నా, వెళ్ళడానికి ఆపేసిండ్రు. మరి నేను ఆ లాస్ట్ నుంచి వెళ్దాం అనుకుంటే ఇక్కడ క్రౌడ్లో నిలబెట్టేసిండ్రు. మొత్తానికైతే మీకు దగ్గర నుంచి చూపిస్తా ఫ్రెండ్స్. చాలా మంది ఉన్నారు. చాలా అంటే చాలా మంది ఉన్నారు. మంది చాలా క్రౌడ్ అయితే ఉన్నారు చూడండి.
మీ సెల్ ఫోన్ జాగ్రత్త పదే పదే.
చాలా మంది వెళ్తున్నారు. మనం అలా వస్తే అలా మళ్ళీ
చేతులతో మొక్కండి, చేతులతో మొక్కండి, చేతులతో మొక్కుకుంటూ వెళ్ళిపోవాలి.
కార్తీక్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు భగవంతునికి 100 రూపాయలు సమర్పిస్తున్నారు.
చాలా అంటే చాలా టైం పడుతుంది మనకి.
వెంకటేష్ వారి కుటుంబ సభ్యులు భగవంతునికి 20 రూపాయలు సమర్పిస్తున్నారు.
చాలా లైన్ వెళ్తూనే ఉన్నాము. ఇప్పుడైతే మనం వెళ్తూనే ఉన్నాము. చాలా దగ్గరికైతే వెళ్తాము ఇప్పుడు మనం. చూడండి, లైన్ అయితే ఆపేసిండ్రు. క్యూ లైన్ చాలా అంటే చాలా దూరం నుంచి పెట్టినారు క్యూ లైన్. ఇదైతే లైన్ తెంపిండ్రు. లైన్లో అయితే లైన్లో పోతున్నారు. క్యూ లైన్లో అయితే వెళ్తున్నాం మనం ఇప్పుడు. క్యూ లైన్లో అయితే వీళ్ళైతే ప్రెస్ వాళ్ళు మన ముందే మనల్ని అయితే తీస్తున్నారు. మనం కూడా కనపడతాం టీవీలో. చాలా అంటే అయితే చేస్తారనుకున్నా, చేయలేదు. మనల్ని అయితే తీస్తూనే ఉన్నారు. మనం కూడా టీవీలో కనిపిస్తుంటాం లైవ్లో. చూడాలి, నేను లైవ్లో రావాలి అనుకుంటా. భక్తులకైతే వాటర్ ప్యాక్లు అయితే ఇస్తున్నారు. టీవీ ఛానల్స్ అయితే దండిగా వచ్చినాయి, అందరూ ఎదురు చూస్తున్నారు. టీవీ ఛానల్ వాళ్ళు అయితే దండిగానే ఉన్నారు. వాళ్ళు ఎవరిని ఇంటర్వ్యూ చేయాలని ఆలోచనలో ఉన్నారు. వెళ్ళి మనం ఇలా రావాలి. ఇక్కడ ఏమన్నా ఎమర్జెన్సీ కూడా మెడికల్ కిట్ వాళ్ళు డాక్టర్లు ఉన్నారు. అంబులెన్స్ కూడా ఉంది. ఎవరికైనా ఏమన్నా అవుతే చూడండి, చాలా అంటే చాలా భక్తులు ఉన్నారు. చాలా దూరం అయితే ఉంది ఇంకా లైన్. అమ్మ, అట్లా వెళ్ళిపోయినా బాగుంటుంది యూట్యూబర్ అని చెప్పి, ఎందుకంటే వద్దని మనం కూడా లైన్ లోనే వెళ్తున్నాం, క్రేట్ వాడుకోకూడదని. ఇప్పుడు చూడని విధంగా మనకి ఇక్కడ దర్శనం ఇస్తారు. ఇక్కడ మనకు చూడొచ్చు, మనకి ఇక్కడ దేవుళ్ళు అయితే దర్శనం ఇస్తారు. చూడండి, బ్రహ్మస్వరూపం ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు మనకైతే ఇక్కడ దర్శనం అయితే ఇస్తున్నారు. ఇక్కడ చాలా మంది అయితే ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇక్కడ ఇది ఖైరతాబాద్ విష్ణుమూర్తి అవతారంతో ఉన్న చాలా సూపర్ కదా. So beautiful. మనమైతే ఇప్పుడు వచ్చేసినాం. నా ముందు ఒక అద్భుతం, ఒకటి కాదు రెండు కాదు, 70 అడుగుల వినాయకుడిని అయితే మనం చూడబోతున్నాం. చూడండి. చూస్తున్నాం. 70 అడుగుల వినాయకులు మన ముందున్నాడు. చూడండి, లడ్డు చాలా సూపర్. 70 అడుగులు అంటే చాలా అంటే పోలీసులు ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మన కాళ్ళు కూడా కనపడతలేవు మన కెమెరాలో. చూడండి, అందుకే మీకు ఫస్ట్ దూరం నుంచి చూపించాను. దగ్గర నుంచి చూపిస్తే ఇక్కడ ఇలా ఉంటది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్. స్పెషల్ గెస్ట్ వచ్చినట్టున్నాడు ఇక్కడ. ఒక్కొక్క కాలు ఒక్కొక్క సూపర్ సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. చూడండి జనాలు ఎంత రద్దీగా ఉన్నారు. చాలా రద్దీతో కూడుకున్న విషయం మనకు. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఇలాంటి సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రసాదాలు కూడా, ప్రసాదం కూడా అమ్ముతున్నారు, ఇస్తున్నారు. 50కి 3 అంట. వెళ్తున్నాం మనం. లడ్లు కూడా అమ్ముతున్నారు. మీరు ప్రసాదాలు కావాలంటే ప్రసాదాలు కూడా కొనుక్కోవచ్చు ఇక్కడ.